Hi guys, welcome back to my channel Kola Eshitha. Time అయితే మార్నింగ్ 5:30 అవుతుంది. సో ముందుగా అయితే అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈరోజు వీడియో ఏంటంటే కొండపైకి అయితే వెళ్తున్నాం అనమాట. మేము ఉండే తిరుపతిలో అయినా రేర్గా వెళ్తాం మేము, అంతే. ఎందుకో కూడా మాకే తెలీదు. ఈరోజు అయితే మా ఫ్యామిలీ అంతా కలిసి అయితే వెళ్దామని అయితే ప్లాన్ చేసాము సంక్రాంతి రోజే. మా మమ్మీ ఇంకా చక్కెర అయితే రావట్లేదు, నేను ఒక్కటే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాను. టైం అయితే 5:30 అవుతుంది. చలి అయితే యావరేజ్ ఉంది, ఎక్కువ ఉంటుందేమో అనుకున్నా కానీ. So let's get into the video.
ఇంకా లేట్ అవుతుందంట, ఇంకా 20 మినిట్స్ దాకా పట్టిద్దంట. ఇంకా నేను ఏం చేయాలి ఇప్పుడు? 20 నిమిషాలు.
మీకు ఒక మెయిన్ మ్యాటర్ అయితే చెప్పటం మర్చిపోయాను. మేము కొండకి మెట్లు ద్వారా వెళ్తున్నాం అనమాట, అంటే నడుచుకొని వెళ్తున్నాము. కొంతమంది అయితే బస్సులో వస్తున్నారు, నడుచుకొని అయితే వెళ్తున్నాము. ఇంకో మెయిన్ మ్యాటర్ ఏంటంటే దర్శనానికి అయితే వెళ్ళట్లేదు మేము. ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడైతే చూసుకుంటాము. చూసుకొని ఈవినింగ్ అయితే రిటర్న్ అయిపోతాం అనమాట. ఈవినింగ్ అంటే 6-7 అలా అవుతుందేమో మేబీ. Let's go.
మేము దర్శనానికి ఎందుకు వెళ్ళట్లేదని చెప్పలా కదా మీకు. దర్శనానికి వెళ్ళాలంటే చాలా రష్ ఉంటారు. టోకెన్ తీసుకున్నా కానీ చాలా రష్ ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి లీవ్స్ ఇచ్చారు కదా, ఇంక అందరు కొండకైతే వస్తూ ఉంటారు కదా, మనకు తెలిసిందే. ఇంకా రష్ ఉంటారని చెప్పి అయితే వెళ్ళట్లేదు మేము. అలా కొండకెళ్ళైతే జపాలి, శ్రీవారి మెట్లు అన్నీ అయితే మాకు ఒక్కసారి అయితే చూడాలనిపించింది. సో అందుకైతే వెళ్తున్నాము అందరం కలిసి అయితే. మాకు మెయిన్ డౌట్ ఉండే అనమాట. అదేంటంటే మేము బై వాక్ కదా వెళ్ళేది, మెట్లు ద్వారా కదా వెళ్ళేది నడుచుకొని. ఇంకా అక్కడ ప్లేసెస్ అన్నీ అయితే చూడగలుగుతామా అని డౌట్ వచ్చింది మాకు. ఇంకా వెళ్ళేదానికి మేము ఒక 4-5 అవర్స్ అనుకున్నాం వెళ్ళేది, కానీ ఎంత టైం అయిందంటే మీరే చూస్తారు కదా, మేము అనుకున్న దానికన్నా కొంచెం ఎక్కువ టైం అయిపోయిందనమాట వెళ్ళేదానికి. ఇంకా వెళ్తా వెళ్తా అయితే ఓరియన్లో అయితే మేము టిఫిన్ చేసుకొని అయితే వెళ్తున్నాము.
అయ్యో నాకు మనం తిను, మనం తిను.
ఎవ్వరు తింటలేదు అక్కడ. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. ఇంకా వెహికల్స్ తెచ్చారు, 2 వీలర్స్. అవి అక్కడ పార్క్ చేసేసి అయితే వెళ్దామని అయితే అనుకుంటున్నాము. మా డాడీ అయితే నన్ను డ్రాప్ చేసి అయితే ఇంకా బయలుదేరిపోయారు.
నేనైతే ఫస్ట్ టైం మెట్లు ఎక్కుతున్నాను.
నేను కూడా
సేమ్.
నవ్వొస్తుందా? గోవిందా గోవిందా.
ఇంకా మొదలెడదామా?
నాకైతే ఎప్పటి నుంచో డౌట్ అయితే ఉంది, స్టోన్ మీద స్టోన్ ఎందుకు పెడతారని చెప్పి. ఇల్లు కట్టాలి ఏవేవో చెప్తా ఉంటారు. నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఇలా పెడితే మోకాలు నొప్పులు ఉండవంట. బంగారు మా కోతులు భయము. ఆంజనేయ స్వామి
పోజులు కొడుతుంది. ఫోన్ ఇచ్చేసి నడుచుకొని వస్తాను, వీడియో చేయమంటుంది. వేస్ట్. 50కే ఎన్ని వీడియోలు తీసావు ఇషు? 50కి ఫోటోలు. అది నీ కథ. అయిపోయినట్టుంది ఈషు కథ.
ఏందన్నా అప్పుడే
చిన్నంగా ఎక్కాలా? నువ్వు ఫస్ట్ ఎక్కేసి కూర్చో, ఎవడు వద్దన్నాడు నిన్ను?
ఓరి నీ అబ్బా.
మైసూర్ గోపురం అంటిది. 250 స్టెప్స్ అయ్యాయి ఇప్పటికి అంతే. అది చూడండి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో.
అలసిపోయావా?
లేదు. రా. నువ్వు అలసిపోయావా?
లేదు.
సరే రా.
నేను అలసిపోయారా? అమ్మ అలసిపోయింది.
నీళ్ళు
భారతి అలసిపోయిందా?
అలసిపోయావా?
ఇంకా చాలా ఉంది స్టామినా.
ఇంకా చాలా. నువ్వు అలసిపోయావా?
అలసిపోవాలా
ప్రస్తుతానికి నేను కూడా అలసిపోలేదు.
అయిపోయిందా?
ఏంది సీనా దండిగుంది. నీకు అయిపోయింది కదా?
లేదు.
అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? నీ దానికి ఇందాక నా ఇంకా ఉందమ్మా.
నీకు చిన్నానా ఉందండి నీకు?
లేదు.
తర్వాత ఏమన్నా?
500 మెట్ల?
1000 మెట్లు దాటిన తర్వాత ఏమన్నా?
నేనైతే సెంచరీ కొడతాను అనుకోండి.
అయ్యో ఎన్ని అసలు?
సాధించాం. 450. 450. 450.
అబ్బా
500 steps complete. అప్పుడే
ఎంత బాగా వస్తుంది గాలి.
ఒక మంచం తెచ్చుకొని రెండు దుప్పట్లు వేసుకొని హాయిగా పనుకోవాలని ఉంది.
500. ఇంకా ఎన్ని ఉన్నాయి తెలుసా? ట్రిప్ ట్రిప్కి అయితే ఎలాగ ఇలా లేకండి.
ఏంటి గోవిందా చెప్పు.
గోవిందా గోవిందా.
శ్రీ వెంకటేశ.
ఇప్పుడే కనిపిస్తున్నారు వీళ్ళు.
పైన
రెండు మెట్లు
బిల్డప్ చేశాడు. ఎక్కువ ఎత్తుకో. 800 ఇంకా 2750 ఉన్నాయి.
వీళ్ళు ఆడున్నారు చూడు.
ఎక్కడ అసలు నువ్వు ఎక్కగలుగుతున్నావా? నన్ను అంటున్నావు, బస్సులో రావాల్సింది నువ్వు. ఎన్ని ఎక్కాం తెలుసా? 900, 1000. ఎందుకు నాలాగా వీళ్ళు?
యాడ వీళ్ళు?
అసలు ఏంది, అసలు కూర్చోకూడదు. అద్దో
రాంబాయ్ ఇప్పుడు ఆ మాటలు చెప్పాను, ఓపిక కూడా లేదు వాడికి పాపం.
ఏ ఇంతసేపు వచ్చినారండి, 10 నిమిషాలు అవుతుంది వచ్చి.
అయ్యా చూడు రాంబో,
రండి రండి రండి.
అమ్మా, ఆహా, వీడియో ఆన్ చేయంగానేనా?
వీడియో కానీ చూడు ఎంత బాగా వస్తున్నాడు, జాగింగ్ చేస్తున్నాడు అది రాంబాబు.
అయ్యో అయ్యో,
ఇప్పుడు వరకు ఎంత అసలు
రా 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 రా.
అక్క
ఇప్పుడు వరకు మా బావలాగా ఇక్కడ నడిచిందే లేదు, ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాడు.
1100 స్టెప్స్ అయితే ఎక్కాము ఇప్పటికి. ఇంకా వీడియో తీయలేము, పైకి వెళ్ళి అయితే చూపిస్తాం ఇంకా.
అంతే.
అంతే.
50 తీసుకున్నారు.
हम जा रहा ऊपर आओ।
బాగుంది మా, తీసుకోకూడదు.
నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు కానీ
వామన అవతారం.
అది రాసాడు తెలుసా చిన్నడా చిన్నడా భలే హాట్గా ఉన్నాయిరా. చేసే వాళ్ళు నడవలేరు.
గాలి గోపురం దగ్గరికి అయితే వచ్చేసాం. ఇందాక చూపించా కదా, ఆ నామాలు అయితే మా ఇంటి దగ్గర నుంచి కనిపిస్తూ ఉంటాయి. అక్క చూడు ఎలా అయిపోయాము.
చిన్న నీకు మెట్లు కాడ తీసుకున్నా.
ఏంది నా కళ్ళు పడిచేదా? ఉల్లిపాయలు ఎప్పుడు వేసాడు?
ఇప్పుడే కూర్చున్నాం.
ఎవరు చేయాలి? ఎందుకు ఎర్రగడ్డలు తీసేస్తున్నా?
ఇంకా ఇంకా 1000 ఉన్నాయి మెట్లు.
స్మెల్ ఎప్పుడు
మెట్లు కాదు కదా, ఏందత్తా?
నడక మార్గం ఇంకా మెట్లుగానే ఉన్నాయి, మోకాలు మెట్లు.
వేసాడు? 400 ఏందో.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అదిగో ఈషు చూడు.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అక్క మన ఫ్యామిలీలో ఫేమస్ యూట్యూబర్.
ఫేమస్ యూట్యూబర్
నేను మూడేళ్ళు పెట్టి మూడేళ్ళు పెట్టి మూడు.
సన్నగా వెళ్తున్నాం. చలిస్తుంది స్వెటర్.
బాలు ఇదివారా?
టైం అయితే 1:30 అలా అవుతుంది. ఇక్కడ చూపించాను కదా, ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చామన్నమాట. ఇంకా పైకి అయితే వెళ్ళాలి. 500 స్టెప్స్ అయితే ఉన్నాయంట. ఇంకా 500 అన్నారే, 9
మోకాలు మెట్లున్నాయి, మెట్లని కాదు, మోకాలు మెట్లున్నాయి.
ఇంకా 1000.
ఎన్నో తెలీదు. కొంచెం వాకింగ్ వెళ్ళి మళ్ళీ మోకాలు మెట్లు వస్తాయి, అవి ఎక్కాలన్నమాట.
సరేలే, సరే వెళ్ళి చూపిస్తా ఇంకా మీకు.
ఏది మళ్ళా?
పడ్డాడు కదా, అసలు భయపడింది నేను.
రప్ప రప్ప ఎక్కుతా.
చెప్పు.
ఎవరు అరిచింది? ఎవరు అరిచారు? దా వెళ్దాం పదా. తీసా? నువ్వు ఓడపడుతున్నావు. వచ్చామా?
వచ్చేసాం.
రా.
ఇప్పుడైతే మోకాల మెట్ల కాడికి అయితే వచ్చామండి. ఇక్కడ నుంచి కొద్దిగా మోకాళ్ళ నొప్పులు వస్తాయని అంటా ఉంటారు. ఈరోజు చూద్దాం మోకాళ్ళ నొప్పులు వస్తాయా రావా అనేసి. పైకి పోయినాక చెప్తా వస్తాయా అంటే మళ్ళీ వస్తాయా మనకు తెలియదు కదా.
ఉన్నాయి కదా, ఉన్నాయి కదా ఆల్రెడీ. మరి
ఇప్పుడైతే మోకాళ్ళ నొప్పులు నిజంగా లేవు. ఇది మోకాల పర్వతం అంటారు, చూద్దాం. పైకి పోయినాక చెప్తా.
చూద్దాం. ఫైనల్ గా అయితే వచ్చాము. ఆ మెట్లు అయితే ఎక్కాలి ఇప్పుడు మేము. ఇవావా అక్క, ఏం ఎక్కాల్సింది ఇవా? ఇవి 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 ఇవి, సారీ.
ఏంది ఎండకే బాగుంది, ఇది చలి చలిగా ఉంది ఈడ కదా.
ఏం బాసనా?
వచ్చాం నువ్వే అజ్జుడు, నువ్వని దానిలాగానే. అవునే. ఏందక్క?
ఇంకా 50 మెట్లే వచ్చేసాం. ఫైనల్ గా అయితే 10 మెట్లు దూరంలో ఉన్నాం మేము.
మేమైతే తిరుమలకి వచ్చేసాం. ఏ
బాగా అయితే చాలా లెంత్ అయిపోయింది అనమాట. మాకైతే ఎక్కటానికే ఛాన్సే పట్టింది తీయటానికి.
మనం గ్యాప్ ఎక్కువ తీసుకున్నాం కదా.
రెండు రెండు పార్ట్లుగా పెట్టేయటమే. ఇంకా.
మేమంతా అయితే కలిసి మెట్లు ఎక్కటానికి 7 అవర్స్ పట్టిందనమాట. 7 కొండలు ఎక్కటానికి 7 గంటలు పట్టినట్టు అయిపోయింది మా పరిస్థితి అయితే. మేము తిరుమలలో ఏమేం ప్లేసెస్ చూసామైతే మీకు ఫర్దర్ వీడియోస్లో వస్తాయి, మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.